నా పేరు బసవ దేవుడు, పాత అలిపిలి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. మా ఆవిడ పేరు బసవ నాగమణి. మా ఆవిడకి కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉంది. నాలుగు నెలల నుంచి హెల్త్ బాగాలేదు. చాలా హాస్పిటల్లో తిప్పాను, కానీ తగ్గలేదు హెల్త్. అందువల్ల సైకలాజికల్గా ఫీల్ అయ్యి లాస్ట్ ఫైవ్ డేస్ క్రితం చర్చికి వెళ్తానని చెప్పేసి వెళ్ళి మరి తిరిగి రావటం లేదు. దా అదే విషయంలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎస్కోట్లో. ఆ పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. మనీ నా మాట విని మీ ఆయన దేవుడు మాట్లాడుతాడు, నువ్వు దయచేసి ఎక్కడున్నా సరే పిల్లలు నా కోసం కాకపోయినా పిల్లల కోసమైనా వచ్చేయాలని మరీ మరీ దేవుని ప్రార్థిస్తున్నాను. నా మనం విను, నా మాట విను, నా గురించి కాకపోయినా పిల్లల గురించి అయినా కొంత ఆలోచించి నా దగ్గర రావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మరి అంతకంటే నేను చేసింది ఏమీ లేదు. మా ఆవిడ ఫోటో న్యూస్ ద్వారా చూపిస్తున్నాము టీవీల్లో. దయచేసి ఎవరైనా కనబడినట్లయితే నాకు తెలియజేస్తారని మరీ మరీ కోరుతున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.